ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మరొక కొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, స్థలం పొడవు వెడల్పులను బట్టి అసలు ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలి. ఇది ఈరోజు వరకు మీరు నిజంగా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ రియల్ టైంలో ఏ పుస్తకంలో కానీ మీరు విని ఉండకపోవచ్చు. బట్ కొన్ని కండిషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రజెంట్ జనరేషన్లో స్థాపత్య వేదం అనే పేరుతో చాలామంది శాస్త్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. బట్ ఎన్నో కండిషన్స్ వాళ్ళు పాటించడం లేదు. బట్ మొట్టమొదటిసారిగా మన ఛానల్లో మనం వీటికి సంబంధించిన రహస్యాలు అనేవి మనం చెప్తున్నాం. బట్ ఇవి సేమ్ టు సేమ్ మనం కూడా పాటిస్తున్నవి. ఎందుకంటే విశ్వకర్మ చెప్పినట్టుగా ఎన్నో శాస్త్ర రహస్యాలు ఉన్నాయి. సమరాంగణ సూత్రధారంలో ఎన్నో శాస్త్ర రహస్యాలు ఉన్నాయి. కేవలం ఒక స్థాపత్య వేదం మాత్రమే మనకు సరిపోదండి. ఎందుకంటే కండిషన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు కొన్ని కండిషన్స్ చెప్పిన తర్వాత మీకు ఇన్డెప్త్ వెళ్తాను. వీధి నుండి డైరెక్ట్ ప్రధాన ద్వారానికి ప్రవేశం ఉండాలి. సో మొట్టమొదటి కండిషన్ ఏంటంటే మెయిన్ డోర్, మెయిన్ గేట్ స్ట్రైట్గా ఉండేలాగా చేసుకోవాలి. జస్ట్ మనం గేట్ అయితే కొంచెం లెఫ్ట్కు చెప్తాం, అది కామన్గా అందరికీ తెలిసిందే. నెక్స్ట్ గేట్ నుండి నేరుగా మెయిన్ డోర్కి వెళ్ళాలి, లేదా కుడివైపు చాలా మంచిది. అంటే కుడివైపు అంటే మన గేట్ ఒకవేళ రైట్ సైడ్కి జరిపామనుకోండి, బయట నుంచి చూసినప్పుడు రైట్ సైడ్ జరిపినప్పుడు ఆటోమేటిక్గా మనం ఇలా వెళ్ళి లోపలికి వెళ్తాం రైట్ సైడ్. లేదా ఉత్తర ఈశాన్యం ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఉత్తర ఈశాన్యం గేట్ ఉండి లోపలికి ఎంటర్ అయిన తర్వాత తూర్పు డోర్ ఉంటే అది కూడా క్లాక్ వైజ్, నెంబర్ 1. నెక్స్ట్ ఇంటి వెనకాల ద్వారం ఎప్పుడూ పెట్టకూడదు, దాన్ని ప్రత్యక్ష అంటారు. ఎవరన్నా దానికి సంబంధించిన సమాచారం కావాలంటే హీనబాహు ప్రవేశం Hari Vastu అనే వీడియో ఉంది, చూసుకోండి. నెక్స్ట్ రెండు దిక్కులలో, మూడు దిక్కులలో, నాలుగు దిక్కులలో రోడ్డు ఉన్నప్పుడు ప్రధాన వీధి నుండి ముఖద్వారమునకు నేరుగా వెళ్ళేలాగా ఉండాలి. ఇక్కడ 4 రోడ్లు ఉన్నాయి, బట్ గుర్తుపెట్టుకోండి గేట్ మాత్రం ఒకటే ఉండాలి, మెయిన్ రోడ్ వైపే ఉండాలి, మెయిన్ డోర్ వైపే ఉండాలి. Main road and main door, 4 main roads ఉన్నా మీరు ఏదైనా ఒకటే సెలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి మాత్రమే మీ ద్వారానికి వెళ్ళేలాగా దారి పెట్టుకోవాలి. ఇది ఖచ్చితమైన నియమం. నెక్స్ట్ ప్రధాన ద్వారం ఆపోజిట్లో చిన్న చిన్న సందులు ఉండేటట్టు, చిన్న చిన్న వీధులు ఉండేటట్టు, డోర్ పడేటట్టు చేసుకోకూడదు, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్లో మనం ఏం చేస్తున్నామంటే ఈ పొడవు వెడల్పులకు సంబంధించిన దాంట్లో తూర్పు వీధి ఉన్నప్పుడు మొట్టమొదటి కండిషన్. ఓకే, సో తూర్పు వీధి ఉన్నప్పుడు స్థలం ఎలా ఉండాలంటే ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి వెడల్పు తక్కువగా ఉండి, ఓకేనా, ఈ వెడల్పు తక్కువగా ఉండాలి. సార్ తక్కువ ఎంత అంటే 10, 20 అట్లా కాదండి, వెడల్పు తక్కువ అని చెప్పాను, ఇక్కడ క్యాలిక్యులేషన్ చెప్పట్లేదు. వెడల్పు తక్కువ ఉండాలి, డెప్త్ అనేది దీనికంటే డబుల్ త్రిబుల్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 30 అడుగులు, 60 అడుగులు, 70 అడుగులు, 80, 90 అట్లా ఉండొచ్చు. ఇల్లు అనేది అందులోపల కడతాం. సో ఈ స్థలం 40 ఉంది, 80, 90, 100, 120 దాకా కూడా వెళ్ళిపోవచ్చు. సో లీస్ట్ అయితే 40 into 80 ఇట్లా ఉండాలి. వెడల్పు ఎక్కడైతే తక్కువ ఉంటుందో ప్రధాన ద్వారం అక్కడే పెట్టాలి. బట్ స్థాపత్య వేదం అనే పేరుతో డిగ్రీలు తిరిగినప్పుడు తూర్పు ఫేసింగ్ అయితే తూర్పు ఈశాన్యంలో గేట్ పెట్టించి అక్కడి నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఉత్తరంలో ప్రధాన ద్వారం అంటే వెడల్పు ఉండే స్థానంలో ప్రధాన ద్వారం పెట్టించి హీనబాహు ప్రవేశం పెట్టించి 100% వాళ్ళను నష్టపరిచేస్తున్నారు. సో దయచేసి గమనించండి, కేవలం ఒక స్థాపత్య వేదం మాత్రమే బేస్ అనేది కాదు. ఎంతో పరిశోధన చేసి ఎన్నో రహస్యాలు మనం తెలుసుకోవాలి, భావితరాలకు మనం అందించాలి. సో మనమే తప్పు చేస్తే బాగుండదు, కాబట్టి అందరూ నేర్చుకున్న తర్వాతనే ఫీల్డ్లోకి దిగాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, తూర్పులోనే ప్రధాన ద్వారం ఉండాలి. సో వెడల్పు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ మాత్రమే ప్రధాన ద్వారం ఉండాలి. ఇది మొట్టమొదటి నియమం. తూర్పు వీధి ఉండి స్థలం వెడల్పు ఉంటే మెయిన్ డోర్ వెడల్పు స్థలానికి పనికిరాదు. సో వెడల్పు ఉందనుకోండి మీ స్థలం అనేది అసలు పనికే రాదు, గుర్తుపెట్టేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క ఇది తూర్పు అనుకోండి, ఇక్కడ డోర్ పెట్టొచ్చు. బట్ ఇలా మీ తూర్పు ఉందనుకోండి అసలు ఇక్కడ అసలు ఇల్లే పనికిరాదు, వేస్ట్ ఇల్లు అనమాట అది. ఓకే, గుర్తుపెట్టుకోండి. ప్రధాన రైట్ మెయిన్ డోర్ వెడల్పు స్థలానికి పనికిరాదు. అప్పుడు ఉత్తర దక్షిణం ప్రధాన ద్వారం మాత్రమే పెట్టాలి. పూర్ణబాహు ప్రవేశం, హీనబాహు ప్రవేశం. అంటే ఒకవేళ మీ రోడ్ ఇలా ఉందనుకోండి, ఇది రోడ్ అండి తూర్పు. అప్పుడు ఏం చేయాలంటే తూర్పు ఆగ్నేయం నుంచి ఎంట్రన్స్ తీసుకొని ఉత్తరం వైపుగా ఇల్లు కట్టి దక్షిణం ఫేసింగ్ తీసుకోవచ్చు, అది యాక్సెప్టెడ్, అది బాగుంటుంది. లేదా మనం తూర్పు ఈశాన్యం నుంచి ఎంట్రన్స్ ఉత్తరానికి పెట్టినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, హీనబాహు ప్రవేశం అవుతుంది. సో హీనబాహు ప్రవేశాలు, పూర్ణబాహు ప్రవేశాలు, ప్రత్యక్షయ, దాని తర్వాత ఉత్సంగ ప్రవేశాలు, ఇవన్నీ చూసుకోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తూర్పు ఫేసింగ్ అయిపోయింది. నెక్స్ట్ దక్షిణం ఫేసింగ్ తీసుకున్నాం. దక్షిణం రోడ్ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, వెడల్పు ఉందనుకోండి, ఓకేనా, అంటే వెడల్పు తక్కువ పొడవు ఎక్కువనే ఉండాలి రూలు. సో వెడల్పు ఉందనుకోండి, కొన్ని సందర్భాల్లో దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, ఓకేనా, పడమర కానీ దక్షిణం కానీ యాక్సెప్ట్ చేయొచ్చు. బట్ వెడల్పు ఎక్కడ తక్కువ ఉంటే అటు మాత్రమే ప్రధాన ద్వారం పెట్టాలనేది శాస్త్రం. ఈవెన్ ఈ పాయింట్ శశికళ ఆనంద్ గారు కూడా క్లాసెస్లో మాకు చెప్పారు 2021లో. సో అప్పుడు కూడా సేమ్ ఇదే కండిషన్ మాట్లాడారనమాట. సో నెక్స్ట్ దక్షిణం రోడ్ ఉన్నప్పుడు ఉత్తర దక్షిణాలు మాత్రమే పొడవుగా ఉండాలి. అండ్ వెడల్పు తక్కువ ఉంటే ఉండే చోట మాత్రమే ద్వారం పెట్టాలి, ఇందాక చెప్పేశాను. నెక్స్ట్ దక్షిణం తప్పనిసరి ఉండాలి, గేట్ ఓకే, గేట్ నుంచి ద్వారం వరకు. నెక్స్ట్ దక్షిణం వెడల్పు ఉంటే తూర్పు పడమర ద్వారం హీనబాహు ప్రవేశం, పూర్ణబాహు ప్రవేశం. సో ఒకవేళ మీ స్థలం ఇలా ఉందనుకోండి, ఇది దక్షిణం రోడ్ ఇలా ఉందనుకోండి, అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే చాలామంది చేసేది ఏంటంటే ఇటు తూర్పు ఆగ్నేయంలో ఎంట్రన్స్ పెట్టుకొని తూర్పులో గేట్ పెట్టేస్తారు. అంటే దక్షిణ ఆగ్నేయం ఎంట్రన్స్ పెట్టుకొని తూర్పులో గేట్ పెట్టేస్తూ ఉంటారు. సో అలాంటివి కూడా 100% ఫెయిల్ అవుతాయి. ఇలాంటి కండిషన్లో మీరు ఏం చేయొచ్చు అంటే దక్షిణ nairuthi లో గేట్ పెట్టి పడమర ఫేసింగ్ పెడితే ఈ ఇల్లు యోగిస్తుంది. బట్ గుర్తుపెట్టుకోండి, దక్షిణ ఫేసింగ్ ఉన్నప్పుడు వెడల్పు ఉన్నా పర్వాలేదని చెప్పి కొన్ని కండిషన్స్లో ఇది యాక్సెప్టెడ్. ఓకే, నెక్స్ట్ పడమర తీసుకుందాం. పడమర ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా పడమర మాత్రమే వెడల్పు అనేది తక్కువ ఉండి డెప్త్ ఎక్కువ ఉండాలి. ఇల్లు అనేది తూర్పు వైపు కట్టి పడమరలో ఖాళీ ఎక్కువ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, గుర్తుపెట్టేసుకోండి. పశ్చిమ వీధి ఉన్నప్పుడు రైట్, పడమర ద్వారం ఉన్నప్పుడు పడమర తూర్పులు పొడవు ఉండాలి. ఒకవేళ వెడల్పు ఉంటే ఉత్తర ద్వారం ఉండాలి. ఉత్తరం వీధి సరే రైట్, ఇక్కడ మంచి పాయింట్ చెప్పారు. ఒకవేళ కొన్ని సందర్భాల్లో ఇది పడమర అనుకుందాం, పడమర వాయువ్యానికి ఎంట్రన్స్ పెట్టి తూర్పులో డోర్ పెట్టితే ఇది 100% యోగిస్తుంది. చాలామంది దీనికైతే యాక్సెప్ట్ చేస్తారు, కానీ దక్షిణ nairuthi లో పెట్టాలంటే యాక్సెప్ట్ చేయరు. అర్థమైందా? అట్లానే పడమర nairuthi యాక్సెప్ట్ చేస్తున్నారు, ఉత్తర ఈశాన్యం యాక్సెప్ట్ చేస్తారు, మళ్ళీ తూర్పు ఆగ్నేయం యాక్సెప్ట్ చేయరు. సో ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ఎంటర్ అయిన తర్వాత కుడివైపుగా ప్రధాన ద్వారం పెట్టి దక్షిణ ఫేసింగ్ కడితే తూర్పు ఫేసింగ్ దానికి వెడల్పు ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. లేదా ఒకవేళ గుర్తుపెట్టుకోండి, ఒకవేళ తూర్పు ఫేసింగ్ వెడల్పు ఉందనుకోండి, తూర్పు ఈశాన్యం నుంచి ఎంట్రన్స్ పెట్టుకొని మెట్లు పెట్టి పైకి వెళ్తే అది క్లాక్ వైజ్గా చాలా బాగా యోగిస్తుంది. ఇది కూడా ఒక రహస్యమే. సో ఆల్రెడీ గతంలో మనం చేసాం. ఉత్తరం వీధి ఉన్నప్పుడు సో ఉత్తర దక్షిణం పొడవు ఉండాలి, అది ఖచ్చితమైన నియమం. వెడల్పు ఉండడానికి లేదండి. వెడల్పు ఉంటే 100% తూర్పు ఫేసింగే తీసుకోవాలి, ఉత్తరం ఫేసింగ్ తీసుకోకూడదు. మెయిన్ డోర్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాం, సబ్ డోర్స్ కాదండి ఇక్కడ. నెక్స్ట్ తూర్పు ప్రధాన ద్వారం పూర్ణబాహు ప్రవేశం నంబర్ 1. సో పూర్ణబాహు ప్రవేశాల్లో 100% గుర్తుపెట్టుకోండి, స్థలం మొత్తానికి ఎడమ వైపు నుంచి ఎంటర్ అయి కుడి వైపుగా లోపలికి వెళ్ళాలి. ఇది ఏ ఫేసింగ్ అయినా ఇది 100% యోగిస్తుంది. సో ఈ స్థలం పొడవు వెడల్పులు ఎలా ఉంటే ఎలా దానికి సంబంధించిన సెట్ చేయాలనే కండిషన్స్ ఈరోజు మనం మాట్లాడుకున్నాం. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు నేర్చుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.